ఇవి తుమ్మ పూలు. ఇవి పరాగ సంపర్కం జరిగి కాయలుగా మారుతాయి. వాటిని తుమ్మకాయలు అంటారు. అలాగే ఆ తుమ్మ కాయలు ఎండిన తర్వాత గజ్జల్లాగా శబ్దం వస్తాయి కాబట్టి వాటిని మా ప్రాంతంలో తుమ్మ గజ్జ అని అంటారు. వీటిని మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే చిన్న పుప్పొడి రేణువులు కనిపిస్తాయి. సో అదే అండి, ఇక్కడ ఇది పగిలిపోయింది చూడండి. సో ఇలా ప్రకృతిలో చాలా మైన్యూట్ పార్టికల్స్ ఉంటాయి. అవి చూడ్డానికి దగ్గరగా పరిశీలిస్తే మాత్రం చాలా అందంగా ఉంటాయి. సో అలాంటి నేచర్ని మనం ఎంజాయ్ చేయగలిగితే చాలా బాగుంటుంది. Thank God నాకు ఆ నేచర్ ఉంది అని నేను అనుకుంటున్నాను. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Have a good day.